ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో ఈ రోజు నుండి ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర అయిన శ్రీ సమ్మక్క సారలమ్మ మినీ మేడారం జాతర ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క వనదేవతలను దర్శించుకొని మొక్కులు చెల్లించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ ఈ జాతరకు 10 నుంచి 20 లక్షల మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని, దానికి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని తెలిపారు. నిరంతర విద్యుత్ సరఫరా, వైద్య సేవలు 24 గంటలు అందుబాటులో ఉండేలా అత్యవసర సందర్భాల్లో రోగులను తరలించేందుకు ప్రత్యేక వాహనాలు సిద్ధం చేశామని, భద్రత కోసం పోలీస్ శాఖ అప్రమత్తంగా చర్యలు తీసుకోవాలి. అలాగే పారిశుద్ధ్య పనులు నిరంతరంగా కొనసాగింపు, వాహనాల రద్దీకి ప్రత్యేక పార్కింగ్ ఏర్పాట్లు, భక్తుల సౌకర్యార్థం చలువ పందిర్లు, 5.3 కోట్ల రూపాయలతో మౌలిక సదుపాయాల అభివృద్ధి, ప్రత్యేక మరుగుదొడ్లు మరియు త్రాగునీటి సరఫరా, జాతరను పురస్కరించుకొని ఆర్టీసీ ప్రత్యేక బస్సులు, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఇక జాతరను పర్యవేక్షించేందుకు అధికారులు, పోలీసులు, పారిశుద్ధ్య సిబ్బంది నిరంతరం విధుల్లో ఉంటారని, భక్తులు సురక్షితంగా వనదేవతలను దర్శించుకొని తమ గమ్యస్థానాలకు చేరుకునేలా అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని మంత్రి సీతక్క తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఆత్రం సుగుణ, ములుగు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పైడాకుల అశోక్, ఇతర కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.